నందమూరి బాలయ్య అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలానే ఉన్నారు. అంత వయసు వచ్చినా కూడా ఆయన గ్లామర్ ఏమాత్రం తగ్గలేదు. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో పాత ఫోటో ఒకటి వైరల్ అవుతుంది. ఈ ఫోటో చూసిన ప్రముఖ నటి రాధిక బాలయ్యపై అద్భుతమైన కామెంట్లు చేశారు. అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అలానే ఉన్నారు. మేము మాత్రం చాలా ఏజ్డ్ అయిపోయాం, కానీ నందమూరి బాలయ్య మాత్రం ఎటువంటి గ్లామర్ తగ్గలేదు అంటూ చెప్పుకొచ్చారు. ఇక నందమూరి బాలయ్య బాబీ కాంబినేషన్లో తీస్తున్న సినిమాలో కూడా చాలా గ్లామర్గా ఉండబోతున్నట్లు సమాచారం. ఆయన పూర్తి షేవింగ్ చేసేసి ఎంతో గ్లామర్గా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నారు. నందమూరి బాలయ్య కోసం చాలామంది డైరెక్టర్లే పోటీ పడుతున్నారు. బహుశా ప్రశాంత్ నీల్తో కూడా ఒక సినిమా ఉండబోతున్నట్లు సోషల్ మీడియాలో వార్తలైతే వస్తున్నాయి. ఇక నందమూరి బాలయ్య బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమా ఇప్పటికే 60% పూర్తయింది. ఈ సినిమా కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అభిమానుల కోరిక మేరకు నందమూరి బాలయ్య ఈ సినిమాని 3 నెలల్లో కంప్లీట్ చేయబోతున్నారు. ఇక ఈ సినిమా పూర్తిగా కంప్లీట్ చేయడానికి మరొక నెల మాత్రమే ఉంది. ఏసవన ఈ సినిమాని రిలీజ్ చేయడానికి సిద్ధపడుతున్నారు బాబీ. గతంలో కూడా నందమూరి బాలయ్య సినిమాలు బ్యాక్ టు బ్యాక్ వచ్చాయి. ఇవన్నీ సూపర్ హిట్గా నిలిచాయి. అదే తరుణంలో ఇప్పుడు వస్తున్న సినిమా కూడా సూపర్ హిట్గా నిలిచేందుకు నందమూరి బాలయ్య ఎదురు చూస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.